వైసీపీ ఆవిర్భావం నుంచి ఇప్పటిదాకా మూడు సార్లు ఎన్నికలొచ్చాయి. అయితే ఆ నియోజకవర్గంలో మాత్రం ఒక్కసారి కూడా ఫ్యాన్ తిరగలేదు. ఎలాగైనా అక్కడ జెండా పాతాలని రెండు వేల పంతొమ్మిదిలో తల పండిన నేతను బరిలో నిలిపింది. గెలుపు గ్యారంటీ అనుకుంది. అయితే విధిరాతను విధాత కూడా తప్పించలేడన్నట్లు గెలుపు గుమ్మం దాకా వచ్చి చేజారిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణ ఓటమిని చవిచూసింది. ఇంతకీ ఫ్యాన్ పార్టీకి కొరకరాని కొయ్యగా మారిన ఆ నియోజకవర్గం ఏంటి? అక్కడ వరుస ఓటములకు కారణమేంటి?
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పర్చూరు నియోజకవర్గం వైసీపీకి అగ్ని పరీక్షగా మారింది. వైసీపీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు అక్కడ బోనీ కొట్టలేకపోయింది. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో గెలుపు దక్కించుకోవాలని ఆరాటపడింది. సాదాసీదా వ్యక్తులైతే కష్టమని భావించి రాజకీయాల్లో అపార అనుభవం ఉన్న నాయకుణ్ణి బరిలో నింపారు వైఎస్ఆర్సీపీ అధినేత. ఎన్టీఆర్ అల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావుని దించారు. రాజకీయాల్లో తలపండిన దగ్గుబాటి పరుచూరులో ఐదు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించి మంత్రిగా పనిచేశారు. రెండుసార్లు ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. దీంతో దగ్గుబాటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవడం ఖాయమని అంతా భావించారు. అయితే విధి పగబట్టినట్టు విజయం అంచుల దాకా వచ్చి స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు దగ్గుబాటి. తర్వాత కొంతకాలానికి రాజకీయాలు వదిలేస్తున్నట్టు ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత పర్చూరు వైసీపీలో గందరగోళ పరిస్థితి కొనసాగుతూనే వస్తోంది. ఇన్ఛార్జీలను మారుస్తూ వచ్చింది వైసీపీ అధిష్టానం. దగ్గుబాటి దారుణ ఓటమి తర్వాత తిరిగి రావి రామనాథం బాబుకే ఇన్ఛార్జ్ పదవిచ్చారు. తర్వాత కొంతకాలానికి చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ని మార్చారు పర్చూరు ఇన్ఛార్జిగా. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆమంచి పర్చూరు నుంచి పోటీకి ఆసక్తి చూపించకపోవడంతో చివరి నిమిషంలో యడం బాలాజీకి టికెట్ ఇచ్చారు. తక్కువ సమయంలో పార్టీ నేతల్ని ఏకం చేయడంలో బాలాజీ విఫలమయ్యారు. బాలాజీకి పార్టీ ద్వితీయ శ్రేణి నాయకత్వానికి మధ్య అగాధం ఏర్పడింది. క్యాడర్పై పట్టు సాధించే టైం కూడా బాలాజీకి లేకుండా పోయింది. దీంతో ఈ ఎన్నికల్లో కూడా వైసీపీ ఘోర పరాజయం మూటగట్టుకుంది. ఇరవై నాలుగు వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన కొన్నాళ్లకే అమెరికా వెళ్లిపోయారు బాలాజీ. దీంతో మళ్లీ పరుచూరులో వైసీపీకి దిక్కు లేకుండా పోయిందని టాక్.
మాజీ మంత్రి గాద వెంకట్రెడ్డి తనయుడు మధుసూదన్ రెడ్డిని ఇటీవల పరచూరు ఇన్ఛార్జిగా నియమించింది వైసీపీ నాయకత్వం. నియోజకవర్గ బాధ్యతలు తీసుకొని నాలుగు నెలలైపోయినా గానీ ఇప్పటి వరకు ఆయన పార్టీ నాయకులతో పూర్తి స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసే పరిస్థితి లేదు. నియోజకవర్గంలో పర్యటించిన దాఖలాలు కూడా లేవు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ఓటమిపై కొత్త ఇన్ఛార్జ్ సమీక్షించింది లేదు. మధుసూదన్ రెడ్డి ఇంకొల్లు మండలం పావులూరులో ఉంటారు. ఎవరైనా పార్టీ నాయకులు కావాలంటే అక్కడికి వెళ్లాల్సిందే, అంతే తప్ప ప్రత్యేకంగా ఇప్పటి వరకు పరచూరులో పార్టీ ఆఫీస్ అంటూ ఏదీ లేదు. నియోజకవర్గంలో పార్టీని గాడిలో పెట్టేందుకు ఇప్పటి వరకు ఆయన చేసిందేమీ లేదు. దీంతో పార్టీ క్యాడర్లో అసంతృప్తి పెరిగిపోతోంది. సరైన నాయకుడు లేడంటూ ద్వితీయ శ్రేణి నేతలు కూడా పార్టీ గురించి పట్టించుకోని పరిస్థితి ఏర్పడుతోంది. హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో పర్చూరులో టీడీపీ ప్రస్తుతం చాలా స్ట్రాంగ్గా ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా మూడు సార్లు ఏలూరు గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో దగ్గుబాటి మీద విజయం సాధించడంతో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏలూరి పేరు మారుమోగిపోయింది. అలాంటి వ్యక్తిని ఢీకొట్టాలంటే ప్రత్యర్థి కూడా బలంగా ఉండాలి. కానీ వైసీపీ నుంచి వస్తున్న ఇన్ఛార్జీలు ఆ స్థాయి నేతలు కాదనే మాట స్థానిక వైసీపీ నేతల నుంచే వినిపిస్తోంది. ఇన్ఛార్జీలుగా వస్తున్న నాయకులు పార్టీపై పట్టు బిగించలేకపోతున్నారనే టాక్ ఉంది. నిజానికి పరుచూరులో వైసీపీకి కష్టపడి పనిచేసే క్యాడర్ ఉంది. ప్రజలపై ప్రభావం చూపగలిగే నాయకులు ఉన్నారు. అయితే ఏ ఇన్ఛార్జ్ వచ్చినా పార్టీ నేతల్ని ఏకతాటిపైకి తెచ్చి ముందుకు నడిపించలేకపోతున్నారు. ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్న మధుసూదన్ రెడ్డి పరిస్థితి కూడా ఇలాగే ఉందనే ప్రచారం నడుస్తోంది. ఇంటికొస్తున్న నాయకులతో మాట్లాడడానికే పరిమితమవుతున్న మధుసూదన్ రెడ్డి నియోజకవర్గంలో సమావేశాలు ఏర్పాటు చేసి నాయకులను, కార్యకర్తలను సమన్వయం చేయడంలో విఫలమవుతున్నారనేది పార్టీలో వినిపిస్తున్న టాక్. ఎన్నికలకు ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది. ఈ క్రమంలో మధుసూదన్ రెడ్డి పార్టీ నాయకులతో చర్చించి నియోజకవర్గ సమస్యలపై దృష్టి పెట్టాల్సింది. కేవలం పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలకే పరిమితం కాకుండా స్థానిక సమస్యలపై ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందని సొంత పార్టీ నేతలే చెబుతున్న పరిస్థితి. ప్రతి అంశంలో ప్రజల్లోకి వెళ్తేనే వచ్చే ఎన్నికల్లో అయినా విజయానికి చేరువయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఏదో మొక్కుబడిగా వచ్చామా వెళ్ళామా అన్నట్లుంటే రాబోయే రోజుల్లో వైసీపీ మరింత గడ్డు పరిస్థితి ఎదుర్కోక తప్పదని పొలిటికల్ సర్కిల్స్తో పాటు స్థానిక కేడర్ నుంచి, రాజకీయ విశ్లేషకుల నుంచి టాక్ వినిపిస్తోంది. మరి మధుసూదన్ రెడ్డి తన పంథాన్ని అలాగే కొనసాగిస్తారా, లేక పరుచూరులో పార్టీ పటిష్టతకు చర్యలు చేపడతారో వేచి చూడాల్సిందే.